ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందినవారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి అనే మాట ఈ ఉదయకాలం చదువుకున్నాం. విశ్వాసులు అనబడే వారికి ఇచ్చిన గంభీరమైన కొన్ని లక్షణాలు లేక వరాలు, ఆధిక్యతలు. ఈ లోకంలో మనం సంతోష సమాధానాలతో సంతృప్తితో జీవిస్తున్నామంటే నెంబర్ 1 తండ్రి దేవుని భవిష్యత్ జ్ఞానము. ఈ లోకాలన్నింటినీ కలుగు చేసిన తండ్రి దేవుని యొక్క ప్రేమ వలన. దైవగ్రంథంలో తండ్రి అని చెప్పుకున్నప్పుడు ప్రేమను గురించే చెప్తాం. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు. కొంతమంది తండ్రులు వారి బిడ్డలు వచ్చి, నాన్న నేను ఫీజు కట్టలేదంటే ఆ యొక్క హృదయం ద్రవించిపోయి వెంటనే చేతిలో డబ్బు లేకపోయినా చకచక వెళ్ళి ప్రక్కనే ఉంగరం ఏదో తాకట్టు పెట్టి వచ్చి ఎంతరా అని 500 అయితే 600 ఇచ్చి వెంటనే కట్టేసేయను. కొంతమంది తండ్రులు అయితే ఆ బిడ్డల్ని కొంత డబ్బులు చెల్లించలేదని వారు నిర్బంధిస్తే వెళ్ళి చాలా కఠినంగా వ్యవహరించి వెంటనే ఏదో ఒకటి అమ్మి వారిని విడుదల చేస్తారు. తండ్రులు కుమారులను కుమార్తెలను పైకి తీసుకురావాలని ఎంతో ఆశిస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. దైవ గ్రంథంలో తండ్రి యొక్క దైవిక జ్ఞానం అనగా తండ్రి ప్రేమ.
యిర్మీయా గ్రంథంలో 31వ అధ్యాయంలో 3వ వచనంలో ఈ రకంగా వ్రాయబడి ఉంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. తండ్రి ప్రేమ గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. ఆకాశ మహాకాశములను భూమిని సమస్తమును సృజించిన ఆ దేవుని తండ్రి అని మనం పిలవాలంటే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను. తండ్రి ఎప్పుడు ఎప్పుడు ద్వేషించడు. అలాగే సృష్టికర్త అయిన తండ్రి నిన్నెప్పుడు ద్వేషించడు, దూషించడు. అయితే ఆయన ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అనగా నీవు జీవించే వరకు నేను నిన్ను ప్రేమిస్తున్నాను. తండ్రి శాశ్వతుడు కనుక నువ్వు జీవించే వరకు ప్రేమిస్తున్నాను, ఈ లోకాన్ని విడిచే వరకు నిన్ను ప్రేమిస్తున్నాను. మరి ఆ ప్రేమ నీవు గమనించావా? 4వ వచనంలో కనుక విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను. తండ్రి చూపించేదేంటి? కృప. కృప అనగా అర్థం ఏంటి? మనము అర్హులం కాకపోయినా మనల్ని అర్హులుగా చేయునది కృప. ఈ రకమైన కృప ఎవరు మనకు చూపిస్తూ ఉన్నారు? తండ్రి దేవుడు. కాబట్టి ఆ యొక్క శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను. ఓ చిన్న ఉదాహరణ మనం చెప్పుకోవాలంటే ఆ యొక్క లూకా సువార్తలో 15వ అధ్యాయంలో ఆ యొక్క 3వ ఉపమానంలో ఆ యొక్క తప్పిపోయిన కుమారుడు తన తండ్రి పేరును చెడగొట్టి, ఆస్తిని చెడగొట్టి, ఆ దుర్వినియోగపరిచి దూరదేశం వెళ్ళిపోయి ఎంతో మరి భయంకరమైన పరిస్థితిలో ఉండి వచ్చేటప్పుడు ఈ యొక్క శాశ్వతమైన ప్రేమ అతన్ని ప్రేమించి పరుగెత్తుకుని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఆయన్ని తీసుకుని వచ్చి మరలా నీవు నా కుమారుడువు అని ఎప్పుడు చేర్చుకున్నాడు అని అంటే సంపూర్తిగా గృహంలో తండ్రి నేను నీకును పరలోకమునకును విరోధముగా పాపము చేసి తిని నేను నీ కుమారుడు అనిపించుకున్నటకు యోగ్యుడను కానన్నాడు. కానీ తండ్రి ఏమన్నాడు? నీవు పాపం చేసావని ఒప్పుకున్నావు గనుక ఈ రోజు నుంచి నీవు నా కుమారుడువే అన్నాడు.
అందుకని శాశ్వతుడగు దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్ను ఆయన ప్రేమించుచు ఉన్నాడు. విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాడు. అందుకని యోహాను సువార్తలో 1:12 వచనములో మనం గమనిస్తూ ఉన్నాం, తన్ను ఎందరైతే అంగీకరించారో ఆయన బిడ్డలుగా చేసుకునే అధికారమును ఆయన వారికి అనుగ్రహించాను అని అన్నాడు. ఎంత ఆధిక్యత గొప్పది. మనం ఆయనను అంగీకరించున్నాం కనుక ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, కుమార్తెలుగా ఆయన చేస్తున్నాడు. అందుకే ఆయన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకంలోనికి ఆయన పంపించి 3:16 యోహాను సువార్తలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ అనగా ఇంకా ద్వితీయుడు, ఈయన అద్వితీయుడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఎవరైతే విశ్వాసం పెడతారో వారు నశింపక నిత్య జీవము. అంటే తన్ను ఎందరైతే అంగీకరిస్తారో వారిని కూడా ప్రభు, ఆయనేమో జ్యేష్ఠుడు, మనలను కూడా కుమారులుగా కుమార్తెలుగా అంగీకరించే భాగ్యం దేవుడు మనకి ఇస్తున్నారు. ఈరోజు తండ్రి భవిష్యత్ జ్ఞానం చేత మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమ గొప్పది. ఆ ప్రేమ నిన్ను నన్ను నడిపిస్తూ ఉంది. ఆ ప్రేమ మనల్ని క్షమిస్తుంది. ఆ ప్రేమతో నీవు ఇతరుల్ని నడిపిస్తూ ఉన్నావు. కాబట్టి ఆ ప్రేమ, నీ హృదయంలో ఉన్న ప్రేమ, దేవుని ప్రేమ, క్రీస్తు ప్రేమ నిన్ను నడిపిస్తూ అనేకులకు మార్గదర్శిగా నిన్ను చేయును గాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమగల పరలోక తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఆశ్చర్యకరుడు నాయన, తండ్రి దేవుని ప్రేమ చేత శాశ్వతుడగు శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను అని చెప్పిన ప్రభా స్తోత్రం. ఆ ప్రేమ మాలో నాలో ఉన్న విధానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ప్రభు అయిన యేసే పరిశుద్ధ నామములో అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.